అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిన అడ్డగూడ పాఠశాల. అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారిన అడ్డగూడ పాఠశాల అన్నమాట. అత్యధిక పేద నివాస సముదాయం గుర్తింపు కలిగిన అడ్డగూడ అడ్డగుట్ట నేటి విద్యార్థులకు చాలా ఇబ్బంది కలిగిస్తుంది అన్నమాట. ఇక్కడ ఆజాద్ చంద్రశేఖర్ నగరు దగ్గరలోనే ఉంది. అయినా సరే ఇక్కడ దగ్గ ఇక్కడ ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు దాదాపుగా నూట ఇరవై మంది విద్యార్థులు చదువుతున్నారు. అయినా సరే ప్రహరీ గోడ లేదు, దీనికి గేటు లేదు, బాత్రూమ్ లేదు. పాఠశాల ఆవరణలోనే ఒక పక్క టిప్పర్ లారీలు అక్రమంగా పార్కింగ్ చేసుకుంటున్నాయి. మరో పక్క స్కూల్ మూసిన తర్వాత గంజాయి, మత్తుమందు సేకరించేవారు, మందుబాబులు, పేకాట సమావేశాలు స్కూల్ వేదిక అవుతుందన్నమాట. ప్రస్తుతం విద్యార్థులు చదువు చెప్పడానికి వచ్చిన వారు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇది ఎస్సీ నగర్ ప్రభుత్వ పాఠశాల స్కూల్కి ఎన్నికైన దాదాపు మూడు నెలలు మూసినా కూడా ఇప్పటికీ పునాది రాయి పడడం ఆశ్చర్యం అన్నమాట. రోజు కూలి పనికి పోయిన పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు రోజు కూలి పనికి వెళ్ళేవారు అనమాట ఈ స్కూల్ దగ్గరలో ఉన్నప్పుడు. అందుకని ఈ స్కూల్ టీచర్లు చాలామంది భయంతో పక్కన స్టేషన్ పోలీస్ స్టేషన్ వస్తే దాన్ని కంప్లైంట్ చేసినా ఎవరు పట్టించుకోవట్లేదు. స్కూల్ వద్దగానే టీచర్లు తాళం వేయక ముందేనే వెనక నుండి కొంతమంది పేకాట రాయలు, మత్తు పదార్థాలు వ్యసనం అలవాటు పడ్డవారు యువకులు పాఠశాల భవంతిపై స్థావరాలు ఏర్పాటు చేసుకుని నిత్యం స్కూల్ విద్యార్థులను, టీచర్లను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అన్నమాట. కేవలం ఒక సంవత్సరం ఏడుగురు విద్యార్థులు మాత్రమే అడ్మిషన్ పొందడానికి ప్రభుత్వ నిర్లక్ష్యమే ప్రధాన కారణం అన్నమాట. ప్రభుత్వ పాఠశాలకు వసతి లేకపోవడంతో అధిక ఫీజులు పెట్టి ప్రైవేట్ పాఠశాలలో విద్యను అభ్యసించి కెపాసిటీ లేక చాలామంది బాల్యంలోని విద్యార్థులు చదువు దూరంగా అవుతున్నారు. ఈ పాఠశాలని ఏడుగురే విద్య కొత్తగా వచ్చారన్నమాట, న్యూ అడ్మిషన్ తీసుకున్నారు. పాఠశాల ప్రహరీ గోడ, బాత్రూము, శాశ్వత మంచినీటి ట్యాంకు నిర్మాణం లేనందువల్ల మందుబాబులు టిప్పర్ లారీ పార్కింగ్ చేసుకుని చాలా ఇబ్బంది కలిగిస్తున్నారు అన్నమాట. ఈ ప్రాంతం అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిందనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.